ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
అప్పట్లో మీరు ఎట్లా చేసేవాళ్ళు సార్?
మేము 80 కిలోమీటర్ స్పీడ్లో కార్ని రివర్స్ చేసేవాళ్ళు.
ఓకే.
దానికి స్పెషల్ డ్రైవర్ ఉండేవాడు. మేము అందరం కూర్చునే వాళ్ళ కార్లు కావాలని, మరి కొద్దిగా అందరం కలిసి పోదాం అనుకునేవాళ్ళం.
ఓకే. <chuckles>
సో అట్లా, ఎందుకంటే ప్రాక్టీస్ అనేది ఆ విధంగా చేస్తేనే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయి, మన మైండ్లో ఎప్పుడు అది ఉంటుంది.
అవును.
సో విఐపి కారు సడన్గా అటాక్ చేస్తే ఏ విధంగా దాన్ని సేవ్ చేసుకుని వెనక్కి తీసుకురావాలి, తర్వాత ఎస్కాట్ వాళ్ళు ఏం చేయాలి ఆ సమయంలో అటాక్ చేసినప్పుడు ఎస్కాట్ 1 ఏం చేయాలి, 2 ఏం చేయాలి, వెనకున్న ఎస్కాట్లు ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఒక డ్రిల్ ఉంటుంది.
ఓకే. సార్ ఇప్పుడు ఆర్మీ అన్నా లేకుంటే సెక్యూరిటీ అన్నా కూడా చాలా రిస్క్‌తో కూడుకున్న పని. ఎందుకంటే ఒక వీఐపీకి ఎటు నుంచి ఎవరొచ్చి అటాక్ చేస్తారో తెలీదు.
తెలియదు.
బట్ ఆ కాలంలో ఇంకా నక్సల్స్ ఎక్కువ ఉండేవాళ్ళు.
అవును
సో, అలాంటి టైంలో ఎవరికి ఇబ్బంది అవుతదో తెలీదు. ఎవరు ఎటు నుంచి వచ్చి బాంబేస్తారో తెలీదు. ఎవరు ఎటు నుంచి వచ్చి షూట్ చేస్తారో తెలియదు.
అవును అవును అవును.
ఏ విధంగా అటాక్ చేస్తారో తెలియదు. బట్ అలాంటి సిట్యుయేషన్స్ మీరేమన్నా ఫేస్ చేసారా? చేసినప్పుడు మీ ఫ్యామిలీస్ గురించి ఆలోచించారా?
ఫ్యామిలీస్ అనేది ఆలోచించడం అనేది దీంట్లో ఎక్కువ ఆ కాన్సెప్ట్ ఉండదు, ఎమోషనల్ ఉండదు.
ఎమోషనల్. Okay.
ఎందుకంటే వన్స్ దాంట్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే సేవ్ చేయాలి, విఐపిని జాగ్రత్త చూసుకోవాలనుకుంటాం. కానీ ఆ విఐపి ఎవరు అనేది కూడా మనకు సంబంధం లేదు.
ఓకే.
దాంట్లో ఎవరైనా ఉండొచ్చు, ఎన్టీ రామారావు గారు ఉండొచ్చు, లేదా జనార్దన్ రెడ్డి గారు ఉండొచ్చు, చెన్నారెడ్డి ఉండొచ్చు, జగన్ ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు ఎవరైనా ఉండొచ్చు. That is immaterial. మాకేంటంటే సబ్జెక్ట్. విఐపి ఏంటంటే మాకు సబ్జెక్ట్ అంటాం.
Okay.
ఆ సబ్జెక్ట్ని మనం సేవ్ చేయాలి ఎలా అయినా సరే, మనం పోయినా పర్లేదు కానీ వాళ్ళు సేఫ్టీగా ఉండాలి అనే కాన్సెప్ట్తో చేస్తాం. అది that is the basic knowledge and basic idea of the commando అండి.
Okay. మీ ఫ్యామిలీ ఎప్పుడైనా అన్నారా సార్? నువ్వెంతో రిస్క్‌తో కూడుకున్న పని చేస్తున్నావు.
<laughs>
సో, కొంచెం జాగ్రత్తగా ఉండు అనేవి. అలా.
ఎప్పుడు అట్లా ఏమన్నా మదర్ వాళ్ళు అప్పుడు రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఆయన ఇన్సిడెంట్ జరిగి చనిపోయినప్పుడు నేను కూడా పోయాను అనుకున్నారు.
Okay.
But ఆయన హెలికాప్టర్లు వెళ్ళిపోయారు అక్కడికి. అక్కడికి పోయిన తర్వాత బ్లాస్ట్ అయింది.
Okay.
వేరే నేను వైజాగ్లోనే ఆగిపోయాను నేను. సో ఇటువంటివి జరుగుతుంటాయి.
Okay.
కానీ ఎప్పుడు కూడా మేము చెప్తాం ఆల్రెడీ, ఎప్పుడైనా సరే రెడీగా ప్యాక్, మేము ఎప్పుడు అవుతాం సడన్గా ఇన్సిడెంట్ జరుగుతాయి అని చెప్పి అంటుంటాం. మేము తమాషగా అంటుంటాం కానీ బట్ it's a fact.
Okay.
వాళ్ళకి తెలియాలని ముందుగానే ఇషారా ఇచ్చేవాళ్ళం అనమాట.
Okay. Sir ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు అన్నారు కాబట్టి ఆయన గురించి అడుగుతాను.
అదే
ఆయన సంఘటన మనందరికీ తెలిసిందే.
<laughs> అవునవును,
బట్ మీరు లైవ్‌లో ఉన్నారక్కడ. ఆ!
అంటే అదే
సో, అసలు ఆ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది?
అంటే
ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగిందనుకోవచ్చు?
ఇది కంపల్సరీ పోలీసేనండి, అంతే.
ఓకే.
పోలీసే నిర్లక్ష్యమే కానీ వేరే వాళ్ళ గొప్పతనం కాదు అది.
ఓకే.
పోలీసులు ఇనెప్ట్నెస్, ఇన్యాక్టివ్నెస్, నెగ్లిజెన్స్, వాళ్ళు చాలా సిల్లీ మ్యాటర్లో రాజీవ్ గాంధీని పోగొట్టారు. అది ఇప్పటికీ బాధాకరమైన విషయం.
Okay.
Silly matter means basic frisking is the basic, unauthorised person should not be allowed. ఈ రెండు పాయింట్లు. ఇంకా వస్తే sudden programs should not fix the for VVIP.
Okay.
Number 3. Number 4 should not be in the nearest to the public. So అన్నీ బ్లండర్ మిస్టేక్స్ చేశారు. ఆల్ బేసిక్స్, ఏం పెద్ద సైంటిఫిక్ కాదు, All basics.
Okay.
Another person ఆమె వచ్చింది, దాని వాడుంది చేసింది. వాడేది ఇది కానీ మిస్ అయిపోతే వాళ్ళు ఎంత అట్రాక్టివ్గా, వాళ్ళు ఎంత టాక్ట్ఫుల్గా చేశారు చూడండి.
హ్మ్.
ఇది మిస్ అయితే డ్యాష్ మీద ఉన్నాడు వాడు పిస్టల్ పట్టుకొని, వాడు శివరాసన్, వాడికి ఒక్కంటోడు, వాడు రెడీగా ఉన్నాడు బ్యాగ్లో చూడండి, వెపన్ పట్టుకొని బ్యాగ్లో మినిస్టర్లతోటి విఐపీలతోటి డ్యాష్ మీద.
ఓకే. అంత నిర్లక్ష్యంగా ఎలా సార్ అసలంటే?
నిర్లక్ష్యం అంటే పోలీసులు అప్పుడు వాళ్ళ పోలీసులు, అది తమిళనాడు పోలీసులు.
ఓకే.
మన పోలీసులు అట్లా లేదు. అది మన పోలీసులకి ఏంటంటే విఐపి సెక్యూరిటీ కొద్దిగా అప్పుడు ఉండేది ఫుల్గా, బాగా ఇంట్రెస్ట్ చేసేవాళ్ళు, అసలు ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
మన దగ్గర ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు కూడా మనం ఏమైనా హోమ్ మినిస్టర్ గారిని, మినిస్టర్లు అందరినీ కూడా చెక్ చేసేవాళ్ళు. అంటే దాంట్లో నుంచి ఏదైతే సెక్యూరిటీ జోన్ ఉంటుందో దాంట్లో నుంచి వెళ్ళమనేవాళ్ళు. దాంట్లో కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, దాంట్లో క్లోజ్ ప్రాక్సిమిటీ టీమ్ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు. సో అట్లా చేస్తే దొరికిపోయేవాళ్ళు వాళ్ళు. అంత ఈజీగా బెల్ట్ బాంబు పెట్టుకొని పోలేదు. అది సింపుల్గా టచ్ చేస్తే తెలిసిపోయేది, అది వెరీ సింపుల్.
అవును.
అది మామూలుగా ఫ్రిస్కింగ్ అంటారు దాన్ని, అది కూడా చేయలేదు అది. సో అట్లా రాజీవ్ గాంధీ ఇన్సిడెంట్ జరిగిందండి అంతే.
ఓకే.
వేరేజ్ మన దగ్గర చాలా హ్యాపీ. మన దగ్గర మా సీఎం గారిని కూడా సార్ పక్కకు రండి అని మేము పక్కకు తీసాం.
హ్మ్.
ఈయన స్పీడ్ కదా రాజీవ్ గాంధీ, అందుకని ఆయన తీసుకెళ్ళడం కోసం అట్లా చేసాము.
ఆ! ఓకే.
తర్వాత రాజీవ్ గాంధీ కూడా చాలా చెప్పిన మాట వింటాడు, అటు కాదు ఇటు కాదు అని. అటు అటు వెళ్తుంటే అటు it's not correct sir, అటు కాదు ఇటు నుంచి వెళ్ళండి సార్ అనేవాడు. ఎందుకంటే అక్కడ పబ్లిక్ ఉందని పోతుంటే మేము యాక్సెప్ట్ చేసేవాళ్ళం కాదు.
ఓకే. ఓకే.
సో అట్లా మనం ప్రివెంట్ చేయాలి విఐపిని, చెప్పాలి కూడా. అంతేగాని వాళ్ళని చూసి భయపెడితే మనం ఉద్యోగం ఏం చేస్తాం?
అవును.
ఎందుకంటే ఎవరైతే చావుకు భయపడరో ఆటోమేటిక్గా విఐపికి భయపడరు.
ఓకే.
ఎందుకంటే మనం we are meant for to save the VIP. అటువంటిప్పుడు కొన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, అట్లా కాదు సార్ ఇది సార్ అని చెప్పాలి. లేదంటే ఇంకేదైనా ఉద్యోగం వేస్తే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని ఆ ఉద్యోగం నుంచి ఏమైనా అవుద్దేమో అనేది ఫీల్ కాకూడదు. ఏమన్నా అయితే విఐపికి అవుద్ది, అది చూసుకోవాలి అవ్వకుండా.
ఓకే.
That's it.
అంటే అంత నిజాయితీగా చాలా తక్కువ మందే ఉంటారు సార్.
అంటే చేయాలి, చేస్తారు ఆ ట్రైనింగ్ చేస్తే. ఎందుకంటే అక్కడ ఎన్ఎస్జి కమాండ్ చేస్తే ఈరోజు చచ్చిపోదామా, సాయంత్రానికి నా కాళ్ళు ఇరిగిపోతాయా, చేతులు ఇరిగిపోతాయా, నేను ఉంటాను రేపు అనే మైండ్లోనే ఉంటుంది రోజు అంతా.
ఓకే. హ్మ్. ఓకే.
సాయంత్రానికి అనుకుంటా అమ్మా ఈరోజు సేఫ్ అనేది.
హ్మ్.
అట్లా 3 months 5 months training చేసామంటే ఎలా ఉంటుంది చూసుకోండి.
అబ్బో!
అంటే ఎవ్రీడే అంటే ఏదో ఒక రోజు వస్తారా ఏముంది అనుకునే టైప్కి వచ్చేస్తుంది. ఆ ట్రైనింగ్ అలా ఉంటుంది.
ఓకే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.